ఈరోజు అయితే టేస్టీగా అయితే పెసరపప్పు అయితే చేసుకుందాము. మా పల్లెటూరి పద్ధతిలో మా ఇంట్లో నేనైతే ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే నేనైతే ఆనపకాయ మునక్కాడలు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇక పెసరపప్పు తీసుకొని ఇక ఇలా బయట చూస్తే చిమ్మ చీకటి ఉంది. ఇక నేనైతే గుమ్మం ముంగల కూర్చొని ఇలా పెసరపప్పు అయితే లైట్ వెలుతురుకైతే నీట్గా ఏమన్నా ఉందో లేదో చూసి మరైతే నీట్గా అయితే కడిగేసుకుందాము. పెసరపప్పులో అయితే ఏమీ లేదు. చూడండి మా చుట్టుపక్కల ఎంత చీకటిగా ఉందో. పల్లెటూరులో అయితే నైట్ అయ్యేసరికి అయితే చుట్టుపక్కల చీకటి అయితే చాలా ఘోరంగా ఉంటుంది. ఇక తర్వాత అయితే మా అనపకాయ చెట్టును, ఈ చెట్టు నుంచే అనపకాయ తెంపి ఉడకపెట్టుకొని పెట్టుకున్నాను. తొందరగా అయిపోతుంది, వేడి వేడిగా అయితే తినొచ్చు అని. తర్వాత ఇక పున్నం వస్తుంది కాబట్టి చందమామ అయితే అందంగా కనిపిస్తుండు. మరి చిమ్మ చీకట్లో నిండు చందమామలాగా అనిపిస్తుంది. ఇక లేట్ అయితే అయిపోతుంది, తొందరగా అన్నం అయితే వండుకొని పప్పు చేసుకొని టేస్టీగా అయితే తినేద్దాము. అదేందో ఏమో కానీ ఊళ్ళో మాత్రం 8 గంటల వరకల్లా అయితే ఇంట్లో మాత్రం అందరూ అన్నం తినేసి ఉండాలి. తర్వాత ఇక మా ఇంట్లో కూడా మేము కూడా అదే అలవాటు అయిపోయింది, 8 గంటల లోపే మేమైతే తినేస్తాము. ఇక బాగా ఆకలి అయితే వేస్తుంది, వేడి వేడిగా అన్నం పప్పు తిందామని. ఇక పెసరపప్పు అయితే తొందరగా అవుతుంది, అలాగే టేస్టీగా ఈరోజు అయితే చేసుకుందామని ఇక పెసరపప్పు అయితే ఉడికించిన, అది తొందరగా అయితే ఉడికిపోతుంది. ఆ లోపు అయితే ఇక నేనైతే ఉడికిన పప్పులో కారం పొడి, పసుపు టేస్ట్కి తగ్గట్టు మనం ఎలా కారం తింటామో అలానే కొంచెం పెసరపప్పులో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది నాకైతే. ఇక నేనైతే ఇలా కొట్టించిన కారం పొడి చూడండి, కలర్ మాత్రం ఎంత కలర్ఫుల్గా ఉందో కారం కూడా అంతే ఉంటుంది. ఇక దీన్ని అయితే ఈరోజు అయితే ఇక దగ్గరికి అయితే చేసుకొని అయితే తినేద్దామని. ఇక పప్పు ఉడికిన పప్పు ఇక మునక్కాడలో ఇక చెంచాతోటి కలిపి మునక్కాడలు అయితే వేసేసి దీన్ని అయితే కొద్దిగా సేపు అయితే మసలనిద్దాము. ఇక మునక్కాడలు, పెసరపప్పు, ఉప్పు, కారం అంతా కలిసిపోయి మరి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈరోజు పల్లెటూరు పద్ధతిలో మా ఇంట్లో నేనైతే ఎలా చేస్తానో చూడండి. అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా పెసరపప్పు కంటే కందిపప్పులో ఇలా చేసుకుంటే టేస్ట్ మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. ఈరోజు ఎందుకో ఏమో కానీ ఇక పెసరపప్పు తినాలనిపించి పెసరపప్పు అయితే ఇలా ఉడకబెట్టి అయితే పప్పు అయితే చేసుకున్నాను. ఇలా ఇక పెసరపప్పులో ఇక మొత్తం అయితే కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత దీన్ని అయితే పోపు అయితే వేసుకుందాము. ఇక తర్వాత పక్కన బాండి పెట్టి బాండిలో నూనె అయితే వేసుకున్నాను. నూనె వేసి జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. అయితే టమాటాలు మాత్రం పోపులో వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడైతే టమాటాలు అయితే ఇక వేసుకుందాము. చూడండి, ఇక టమాటాలు అయితే ఒక్కొక్కటి అయితే మెల్లగా వేసేస్తున్నాను. నూనె వేడిగా ఉంది, చిల్తా ఉంది చేతుల పైన. ఇక తర్వాత ఈ టమాటాలని కొద్దిగా సేపు మగ్గనిద్దాము. ఇలా టమాటాలు పోపులో వేస్తే మెత్త కాకుండా మగ్గి చాలా బాగుంటుంది. ఇక చెట్టుకెళ్ళి లేత కలమాకు అయితే తెంపుకొచ్చిన, లేత కలమాకు తెంపుకొచ్చి ఇక మాడనివ్వకుండా ఇక టమాటాలలో అయితే వేసేసిన. ఈ పోపునైతే ఇప్పుడు పప్పులో అయితే వేసుకుందాము. ఇక తర్వాత పోపు వేస్తేనే పప్పు టేస్ట్ మాత్రం గుమగుమలాడుతుంది. ఇక మనం ఎన్ని చేసినా కానీ కూడా ఉప్పు పోపు కరెక్ట్గా పప్పులో ఉంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక మొత్తం మీద అయితే పప్పు అయితే బాగానే చేసేసిన నేనైతే. మరి దీన్ని అయితే వేడి వేడి అన్నంలో టేస్టీగా అయితే తినేద్దాము. చూడండి పప్పు మాత్రం సూపర్గా ఉంది. మరి ఇక గీ పప్పు అయితే ఈరోజు అయితే గిట్లా చేసిన. మరి మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి టేస్టీ ఫుడ్లో మళ్ళీ కలుద్దాము.